ఏ విధంగా ఈ బాలుడు ఎదుగుతున్నాడు? ఇంటేక్ కదా, పాలు తీసుకోవడము, బలమైన ఆహారము తీసుకోవడము, లోపలికి తీసుకోవడం వలన, తను లోపలికి తీసుకోవడం వలన తన బలము పొందుకుంటున్నాడు. అలా తిన్నది తిన్నట్టుగా బయటికి అన్నాడు అనుకోండి, తాగిన పాలు బయటికి అంటూ ఉన్నాడు అనుకోండి, అలా ఏమైపోతాడు ఆ పిల్లవాని పరిస్థితి? బలహీన పడిపోడా? ఖచ్చితంగా బలహీన పడిపోతాడు. అనవసరమైన అనారోగ్య పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంది. ఎగ్జాక్ట్గా దేవుడు మన నుంచి కోరుకుంటున్నాడు, బలమైన ఆహారము తీసుకోండి. సంవత్సరాల మీద సంవత్సరం గడుస్తూ ఉన్నప్పుడు మీ ఆత్మీయత ఎదగాలి. ఎలా ఎదుగుతామో? ఇంటేక్ కదా. ఏ విధంగా పాలు తీసుకున్నా, ఆహారం తీసుకున్నా లోపలికి వెళ్ళినప్పుడు ఆ బిడ్డ బలపరచబడతాడో శరీరంలో. ఒక ఆత్మీయుడు లేకపోతే ఒక విశ్వాసి క్రైస్తవుడు బలము పొందుకోవాలి అని అంటే ఇంటేక్, లోపలికి తీసుకునేది అవసరం, గ్రహించేది అవసరం, దేవుని వాక్యాన్ని అంగీకరించడం అనేది అవసరం. అది లోపలికి వెళ్ళనంత వరకు నేను ఆత్మీయతలో బలం పొందుకోలేను. దానిని నేను గ్రహించనంత వరకు నా ఆత్మీయ స్థితి మెరుగవదు. సంవత్సరం తర్వాత సంవత్సరాలు, సంవత్సరం గడిచినా నేను అలాగే ఉన్నాను అని అంటే నేను లోపలికి వెళ్ళట్లా, నా వాక్యం ఇక్కడ వింటున్నా ఇక్కడికి వెళ్ళిపోతుంది, నాకు అర్థం కావట్లా ఆయన మాటలేంటో, నన్ను ఏ స్థాయిలో చూడడానికి ఇష్టపడుతున్నాడో అర్థం కావట్లా. నా తల్లిదండ్రులు లేకపోతే తల్లిదండ్రులు పిల్లవాడిని బలంగా తయారు చేయాలని ఎంతో కష్టపడుతుంటారు, శ్రమ పడుతూ ఉంటారు కదా. ఎలాంటి అనారోగ్యం రాకుండా కావాల్సిన వ్యాక్సిన్లు వేపిస్తూ ఉంటారు బలం రావడానికి. 60 లేదా 70-80 సంవత్సరాల వయసు జీవించే ఈ వయసు, ఈ కాలం వరకు మాత్రమే మనము అంతగా శ్రద్ధ చూపిస్తూ ఉన్నప్పుడు, నిత్యత్వము గురించి మనము ప్రయాసపడుతున్నప్పుడు అంతకంటే ఎక్కువగా మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది కదా. లోపలికి తీసుకోవాల్సిన విషయాలు ఖచ్చితంగా ఉన్నాయి కదా. లోపలికి తీసుకున్నప్పుడు మాత్రమే నేను బలం పొందుకుంటాను ఆత్మీయతలో. దేవుడు ఏం మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను నాతో, దేవుడు ఏం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, నన్ను ఎక్కడికి తీసుకువెళ్ళడానికి ఆయన ఇష్టపడుతున్నాడు, ఇది గ్రహించనంత వరకు, నేను గ్రహించనంత వరకు, మీరు గ్రహించనంత వరకు ఖచ్చితంగా జరుగుతున్న పని ఆత్మీయతలో బలహీనపడడము. సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ దేవుడు దానిని ఎక్స్పెక్ట్ చేయట్లా. ఏ తల్లిదండ్రులు కూడా ఎక్స్పెక్ట్ చేయరు ఒకే సంవత్సరంలో కూర్చోవాలి అని కదా. ఏ పిల్లవాడు కూడా అదే సంవత్సరంలో ఉండాలని ఎక్స్పెక్ట్ చేయరు. మనం కూడా అదే సంవత్సరంలో అదే స్థితిలో ఒకవేళ ఉన్నాము అని అంటే ఆలోచించవలసిన అవసరము ఖచ్చితంగా ఉంది.